అది ఎలా ఉండాలి అంటే నూతనమైనదిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగాక. నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి మనస్సు ఇది ఎలా వస్తుంది? దేని ద్వారా వస్తుంది అంటే దేవుని వాక్యము ద్వారా ప్రభువు మనకు నూతనమైనటువంటి మనస్సుని దయచేస్తాడు. నూతనమైన మనస్సు పొందిన విషయం కూడా మనకు తెలియదు. దేవునికి స్తోత్రం కలుగాక. ఎలా తెలియదు అంటే అంతరేంద్రియములో జరిగే గొప్ప మార్పు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడ జరుగుతుంది ఈ మార్పు? మన అంతరంగములో జరిగే గొప్ప మార్పు ఈ నూతనమైనటువంటి స్వభావం. ఈ మనస్సు మారినటువంటి విధానాన్ని కనుక మనం చూస్తే ఎలా మన మనస్సు మారుతుంది అని అంటే పరిశుద్ధ గ్రంథంలో దానికి ఒక ఉదాహరణగా మనం చూద్దాము. యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడు ఐదు వచనాలు ఒకసారి మనం చదువుకుందాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని
అతడు దేవుని రాజ్యమును చూడలేడని
అతను దేవుని రాజ్యము చూడలేడని ఆ యేసు క్రీస్తు ప్రభువారు నికోదేముతో మాట్లాడుతున్నాడు.
నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని.
ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని దేవుని రాజ్యంలోనికి ప్రవేశించడు. నూతనమైనటువంటి జన్మము ఎలా మనకి దేవుడు ఇస్తున్నాడు అంటే ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యంలోనికి అతనికి ప్రవేశము లేదు. నికోదేముకి, ధర్మశాస్త్ర బోధకుడైనటువంటి నికోదేముకి యేసు క్రీస్తు ప్రభు వారికి జరుగుతున్నటువంటి ఒక సంభాషణ వారి ఇద్దరిలో జరుగుతూ ఉన్నప్పుడు ప్రభు ఏమన్నాడు అంటే, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ నా రాజ్యంలోనికి ప్రవేశం లేదు. నికోదేము అంటున్నాడు, నేను బహువృద్ధుడును, అంటే ముసలివాడను, నేను ఎలా మరలా నా తల్లి గర్భంలో జన్మించగలను అని తను మాట్లాడుతున్నాడు. ధర్మశాస్త్ర ఉపదేశకుడైనటువంటి నికోదేము, మంచి బోధకుడుగా ఉన్నటువంటి ఈ వ్యక్తి జన్మను గురించి మరలా మాట్లాడుతున్నాడు, నేను ఎలా కొత్తగా జన్మించాలి అని. అంటే ప్రభువు చెప్పినటువంటి మాట అతనికి అర్థం కాలేదు. వెంటనే ప్రభు అంటున్నటువంటి మాట, ఒకడు నీటి మూలముగా కానీ ఆత్మ మూలముగా కానీ జన్మిస్తేనే కానీ వాడు నా రాజ్యంలోనికి ప్రవేశం.
అప్పుడు అప్పుడు అతనికి అర్థమైంది, ఓహో, కొత్తగా జన్మించడము అంటే దాని అర్థము తల్లి గర్భంలోకి మరలా పోవడము కాదు, కానీ మన మనస్సు మారి ఎలా ఉండాలంట, నూతనమైనది అగునట్లుగా అది రూపాంతరం చెందాలి. ఈ నూతన సంవత్సరంలో దేవుడు రక్షణ లేనటువంటి వారికి నూతన స్వభావము కలుగునగాక. హల్లెలూయా. ఈ నూతనమైన స్వభావానికి ఉండే లక్షణం ఏంటో తెలుసా? ఒక ప్రత్యేకమైనటువంటి స్వభావం. ఏది? యేసు క్రీస్తు ప్రభువారిలో కొత్తగా జన్మించే వారిలో ఒక స్వభావం ఉంటుంది. ఆ వాక్యాన్ని మనం చదువుకుందాం. రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వాక్యం. కొత్తగా జన్మించే వారిలో ఒక నూతనమైన స్వభావాన్ని నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల
కాగా ఎవడైనను క్రీస్తు నందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
చాలండి. నూతనమైన జన్మము పొందినటువంటి వారిలో ఒక స్వభావము కనబడుతుంది. ఏమిటి ఆ స్వభావము అంటే, పాతవి గతించెను, సమస్తము. మీరు వెళ్ళి విష్ హ్యాపీ న్యూ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు అని చెబితే మనల్ని ఏమంటారు? వీడు తిక్కలోడు అనుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు ఏమైంది? గతించిపోయింది. అంటే పాతవి గతించాయి, ఇప్పుడు క్రొత్త వాటిని దేవుడు మనకి ఇచ్చాడు. పాతది గతించి క్రొత్తది ఏమొచ్చింది? రెండు వేల ఇరవై ఐదు వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. అందుకనే ఈ విష్ హ్యాపీ న్యూ ఇయర్, ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అంటే మన జీవితంలో కూడా పాతవి గతించినప్పుడు క్రొత్తగా ఏదో మనకు దేవుడు అనుగ్రహిస్తున్నాడు. అదేంటంటే నూతనమైనటువంటి స్వభావం. ఎవడైనను క్రీస్తు యేసు నందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము కొత్తవై. అందుకని ఆ రోమీయులకు రాసిన పత్రికలో అపోస్తులైన పౌలు గారు అన్నారు, మీ మనస్సు మారి రూపాంతరము చెందినట్లు నూతనమైనది అగునట్లుగా మీరు మీ మనస్సును మార్చుకొనండి. ఎంత అద్భుతమైన మాట కదండి. నూతనమైన స్వభావం మరొకటి మనం చూస్తే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వాక్యం కూడా ఒకసారి మనం చదువుదాం.
నీతియు యథార్థమైన భక్తి గలవారై
నీతియు నీతియు యథార్థమైన భక్తి గలవారై ఆ
దేవుని పోలికగా సృ- సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
ఉమ్. నవీన స్వభావమును ధరించుకొనవలెను. ఉమ్.
మరి మనము ఒకరినొకరము అ- అవయవములై ఉన్నాము కనుక.
ఉమ్. ఉమ్. ఈ వాక్య భాగంలో మనం చూస్తే నవీన స్వభావము, నవీన అంటే క్రొత్త స్వభావమును కలిగి ఉండాలి.
కొత్త స్వభావం.
ఒక వ్యక్తి కొత్తగా జన్మించినప్పుడు అతనిలోకి వచ్చే స్వభావం ఏంటో తెలుసా? నవీన స్వభావము, నూతనమైనటువంటి స్వభావము. కాబట్టి ఇదిగో పాతవి నాలో నుండి తీసివేశాను, ఇప్పుడు నేను క్రీస్తు కొరకు కొత్తగా జన్మించాలని ఆశపడుతున్నాను. కొత్తగా జన్మించినటువంటి వ్యక్తిలో నవీన స్వభావము కనిపించినప్పుడు అతని జీవితంలో కూడా ఫలము కూడా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగాక. అదే ఫలము మనము తెలుసుకొని ముగించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో ఆ, దాని యొక్క ఫలముల గురించి మీకు ఒక మాట నేను తెలియజేస్తున్నాను. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యాన్ని కూడా ఒకసారి చదువుకుందాం మనం. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యము.
అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి
ఉమ్, ఉమ్. పాపము నుండి విమోచింపబడి ఉమ్, ఉమ్, పరిశుద్ధత కలిగి ఉన్నటే మీకు ఫలము.
దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము.
మనము దేని నుండి విమోచింపబడ్డాము? పాపము నుండి విమోచింపబడ్డాము. కాబట్టి పరిశుద్ధత కలిగిన వారమై ఆ ఫలమును మనము పొందుచున్నాము. ఒక వ్యక్తి క్రొత్తగా జన్మించినప్పుడు తన జీవితంలో నూతనమైన స్వభావము కనబడుతుంది. అంత మాత్రమే కాదు కానీ పరిశుద్ధత అనే ఫలమును కూడా మనము పొందుకుంటున్నాం. అందుకని పరిశుద్ధ గ్రంథంలో గలతీయులకు రాసినటువంటి పత్రికలో ఫలాల గురించి ఉన్నాయి. ఆత్మ ఫలాలు ఏవనగా అంటాడు. తొమ్మిది ఫలాలు ఉన్నాయి అక్కడ. తర్వాత చదువుకోండి మీరు. ప్రేమ, దయాళత్వము, దీర్ఘశాంతము, ఇలా రకరకాలుగా తొమ్మిది ఆత్మ ఫలాలు ఉన్నాయి. ఆ ఫలాల్లో ఇదొకటి పరిశుద్ధత అనే ఫలము. ఒక వ్యక్తి కొత్తగా జన్మించినప్పుడు అతను నూతనమైన స్వభావాన్ని ధరించుకుంటాడు. ఆ నూతనమైన స్వభావము ద్వారా పొందే ఆశీర్వాదం ఏంటో తెలుసా? పరిశుద్ధత అనే ఫలము పొందుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. మరొక మాటను మీకు తెలియజేస్తున్నాను. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం ఒకసారి మనం చదువుకుందాం. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యము.
దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక
దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును కనుక వాడు పాపము చేయడు.
వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టిన వాడు గనుక
వాడు వాడు దేవుని మూలంగా పుట్టినవాడు గనక పాపము చేయజాలడు.
పాపము చేయజాలడు. దీనిని బట్టి దేవుని పిల్లలెవరో
దీనిని బట్టి దేవుని పిల్లలమని ఆ ఆ దీనిని బట్టి దేవుని పిల్లలు ఎవరు తేటపరచబడుతుందంటే ఎంత అద్భుతమైనటువంటి మాట అండి.
అపవాది పిల్ల పిల్లలెవరో తేటపడును.
దేవుని మూలంగా పుట్టినవాడు పాపము చెయ్యడు, చేయ జాలడు. ఇందును బట్టి దేవుని మూలంగా.